శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వృషభ రాశి వారికి ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా లభించబోతుంది. నిజంగా మీరు వింటున్నది వందకి వంద శాతం నిజం. ఈ వీడియో మీ కంట పడింది అంటే నిజంగా మీ అదృష్టం అని చెప్పుకోవచ్చు. మీరు కోట్లకు అధిపతులు అవుతున్నారని చెప్పుకోవచ్చు. ఈ భూమండలంలో మీరు ఎక్కడున్నా సరే, ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఒక పది పది నిమిషాలు ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో మీరు విన్నట్లయితే మనం పని చేసుకునేది, కష్టపడేది డబ్బు సంపాదించుకోవడం కోసమే. కాబట్టి మీరు ఎంత కష్టం చేసుకున్నా కూడా కలుసుపాటు అనేది లేకపోతే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంటుంది. అంటే వంద రూపాయల వంద రూపాయలుగానే ఉంటుంది. అలా కాకుండా కలుసుపాటు ఉంటే వంద రూపాయలు లక్ష రూపాయలుగా మారే అవకాశం అనేది ఉంటుంది. వంద రూపాయలు మనకి లక్ష రూపాయలు ఎప్పుడు మారుతాయంటే మనకు కలుసుబాటు మరియు దైవ అనుగ్రహం ఉన్నప్పుడు. అలా లేదనుకోండి వంద రూపాయలు కాస్త పది రూపాయలుగా మారేటువంటి అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనిషికి కష్టంతో పాటుగా కలుసుబాటు అనేది కావాలి. అంటే మీ రాశిపరంగా వృషభ రాశి వారికి చెట్టు దగ్గర కోట్ల ఖజానా అనేది మీకు లభించబోతుంది. కాబట్టి కష్టం ఒకటే కాదు, ఆ కలుసుబాటు కోసం ఏం చేయాలి ఏంటి అనేది మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి. నిజంగా ఆ చెట్టు ఏంటంటే మీకు తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఆ చెట్టు మీకు దొరికితే మాత్రం మీకు కోట్ల ఖజానా దొరికినట్టు. ఆ చెట్టు మీ దగ్గరే ఉంటుంది, మీ పక్కనే ఉంటుంది, మీరు చూస్తూనే ఉంటారు. ఇన్నాళ్ళ నుంచి పట్టించుకోలేదు, మాకు అసలు తెలీదు అని చెప్పేసి మీరు బాధపడతారు. కాబట్టి ఆ చెట్టు ఏమిటి అనేది పూర్తిగా చివరి వరకు వినండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మీరు కోట్లకు అధిపతులు అవబోతున్నారు. ఆ దైవ అనుగ్రహం అనేది మీకు ఈ చెట్టు దగ్గరే దొరుకుతుంది. కాబట్టి ఆ దైవాన్ని యొక్క అనుకూలత మీకు లభించినప్పుడు మీరు కోటీశ్వరులు అయ్యేటువంటి వృషభ రాశి వారికి ఉన్నటువంటి మంచితనానికి, వారికి ఉన్నటువంటి తెలివితేటలకు, వారికి ఉన్నటువంటి అమాయకత్వానికి ఆ దైవ అనుగ్రహం మీ మీద ఆ యొక్క ఆశీర్వాదం అనేది పుష్కలంగా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైనా సరే నలుగురు చెడిపోవాలని మనం మాత్రమే బాగుండాలని కోరుకునేటువంటి సమాజంలో ఈ వ్యక్తులు మాత్రమే అందరితో పాటు మనం కూడా సంతోషంగా ఉండాలి, అందరూ బాగుండాలని చెప్పేసి కల్లో కూడా ఎవరికి కూడా కీరు తలపెట్టరు చెప్పేసి అనుకోరు. వీరిని ఎవరైనా ఇబ్బంది పెట్టినా సరే అలాంటి వారిని కూడా క్షమించేటువంటి గొప్ప హృదయం ఈ వృషభ రాశి వాళ్ళకు ఉంటుంది. ఏమైనా సరే, ఏమి లేకపోయినా సరే వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తారు అని వాళ్ళు అనుకుంటారండి. దైవం మీదకి వదిలేస్తారు, ఒక్క మాట అని పక్కకు వదిలిపోతారు.
చూడండి, వాళ్ళ దగ్గర దైవతత్వం అనేది పుష్కలంగా ఉంటుంది కాబట్టి దైవం కూడా వాళ్ళని మెచ్చుకుంటుంది. అంటే దైవం వారి తోడుగా ఉంటుంది కాబట్టి అలాంటి గొప్ప మనసు అనేది ఈ వృషభ రాశి వారికి సొంతం కాబట్టి ఈ రాశి వేద మీద శివ అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. మీకు ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా లభించేటువంటిగా ఆ పరమేశ్వరుడు చేశాడని చెప్పుకోవచ్చు. మీరు చేసేటువంటి పూజలకు, పుణ్యాలకు, మీరు పడిన బాధలకు, కష్టాలకు, కన్నీళ్లకు, మీకున్నటువంటి మంచితనానికి, కల్లా కవటం లేని మనసుకి, నిస్వార్థమైనటువంటి హృదయానికి ఆ దేవుడే కరిగి ఇక చాలు, మీరు పడినటువంటి బాధలు చాలు, మీకు నా యొక్క అనుగ్రహం అనేది మీకు ఇప్పుడు ఉంచుతున్నాను. ఇప్పటి నుంచైనా సరే మీరు సంతోషంగా ఉండండి, మనశ్శాంతిగా ఉండండి. ఇక మీరు పడ్డ బాధలు చాలు, మీరు విశ్రాంతి తీసుకోండి. మీరు పడినటువంటి కష్టాన్ని నేను వృధా చేస్తున్నాను, మీ బాధను నేను తీసుకుంటున్నాను, మీ బరువు బాధ్యతలు నేను నెత్తినెక్కించుకుంటున్నాను, మీకు నేను తోడుగా వెన్నడూ ఉంటాను అని చెప్పేసి ఆ దైవమే మీకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామందిని కూడా మనం గమనించినట్లయితే ఈ వృషభ రాశి వ్యక్తులు ఎన్నో రకాల వంటి బాధలు, కష్టాలు వాళ్ళల్లో వాళ్ళు దిగమించుకుంటూ ఉంటారండి. అన్నిటికీ మించి కూడా ఎదురు దెబ్బలు తగిలాయి. ఎవరికన్నా మంచి చెయ్యాలని చూస్తే ఆ మంచి వీరికే ఏంటంటే చెడుగా మారుతుంది. అంటే మంచి మాట చెప్పి ఎవరికైనా ఏదైనా అయ్యో పాపమని చెప్పి ఏదైనా ఒక సహాయం చేసి స్నేహితులు అని చెప్పేసి వారికి ఏదైనా ఒక అవకాశం ఇచ్చి ఇన్ని చేసినా కూడా చివరికి వీరికి ఏంటంటే జనాలు వీళ్ళని వీళ్ళని చివరికి వీళ్ళే మోసం చేస్తూ ఉంటారు. ఈ వీళ్ళని అనేక రకాలుగా అవమానాలు పాలు చేసడం, నిందలు వేయడం, నువ్వెందుకు చేశావు మాకు తెలియదా అని మిమ్మల్ని తక్కువగా చూపేస్తూ ఉంటారు. మాటలతో చాలా రకాలుగా ఇబ్బంది పెడుతూ ఉంటారు. వారు ఏంటంటే ఎవరికి చెప్పుకోలేక వాళ్ళల్లో వాళ్ళు ఎన్నోసార్లు కుమిలిపోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలి అంటే దైవాన్ని కూడా మనసులో బాధ అనేది భరించలేక నువ్వు ఉన్నావయ్యా అని చెప్పి దైవాన్ని కూడా తలదించుకునేటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే ఎన్ని బాధలు వచ్చినా ఎన్ని చేసినా కూడా కుటుంబాన్ని లాక్కు రావాల్సినటువంటి భారం అదంతా కూడా వీరి మీదే ఉంటుంది. వీరు మనసులో కొండంత బాధను మనసులో ఉంచుకొని పైకి రెక్కల కష్టం చేసి కుటుంబాన్ని అంటే రకాల పిల్లలవచ్చు, భార్యా బిడ్డలవచ్చు, లేదా తల్లిదండ్రులు, ఇలా ప్రతి ఒక్కరిని కూడా లాక్కు రావాల్సినటువంటి భారం, బాధ్యతలు అనేవి ఈ రాశివారి మీద చిన్న వయసు నుంచి కూడా ఉన్నాయి. పాపం వారు ఏ రోజు కూడా ఒక చిన్న వయసులో నుంచి అంటే ఒక యవనంలో కానీ ఇలా ఎప్పుడు ఏ రకమైనటువంటి సుఖాలతోటి స్నేహితులతో పాటు వీరు అనుభవించింది లేదు. ఎప్పుడు కూడా కష్టాలు, బాధలు ఇలాంటి వాటితోనే నలిగారు, పెరిగారు. అంతేకాని సరదాగా బయటికి వెళ్ళడం, ఒక మంచి బట్టలు కట్టుకోవడం, ఇష్టమైనటువంటి ఏదైనా తినాలని అనుకున్నప్పుడల్లా కూడా తినడం చేయడం కూడా ఒక సరదా లైఫ్, ఒక ఎంజాయ్మెంట్ అనేది వీరికి లేదు అని చెప్పి మనం ఇక్కడ చెప్పుకోవచ్చండి గట్టిగా. వీరి జీవితంలో ఇలాంటివి చాలా తక్కువ అండి. ఎప్పుడో ఒకసారి అలా సరదాగా నలుగురితో గడపడం అంతే, కానీ ఎప్పుడు కూడా ఏంటంటే వీరికి బాధలే ఎక్కువ అని చెప్పుకోవాలి. అయితే అయినా సరే ఎన్ని బాధలు పడ్డా ఎవరిని నిందించని గొప్ప హృదయం ఇది వృషభరాశి వారిది. అలాగే దైవాన్ని కూడా ఎప్పుడు వెనుకంజ వేయరండి. వీరికి చేతి లేనప్పుడు అంటే వీరికి అవకాశం ఉన్నప్పుడల్లా ఇంట్లో దేవుడికి పూజలు చేసుకోవడం, దీపారాధన చేసుకోవడం, పండుగలు వస్తే ఇంట్లో పూజలు చేసుకోవడం అవ్వచ్చు, లేకపోతే ఏదైనా శివాలయానికి వెళ్ళడం అవ్వచ్చు, ఇలాంటివి చాలా వరకు కూడా చేస్తూ ఉన్నారు అని చెప్పుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మీకు ఉన్నటువంటి మానసిక ఒత్తిడి వల్ల, బాధల వల్ల కొంచెం దైవాన్ని మీరు వెనకేస్తున్నారు. అలా కాకుండా ఇంకొంచెం భక్తి శ్రద్ధలతోటి ఆ దైవాన్ని మీరు దీపం, ధూపం, నైవేద్యాలతో పూజ పూజ చేసినట్లయితే ఇంకా మీకు దైవ అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండి ఆ దైవం మీకు ఇంకా ప్రతి పనిలో కూడా తోడుగా ఉంటుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇలా దైవ అనుగ్రహం కోసమేనండి ఎవరమైనా ఎన్ని చేసినా కూడా, ఎంత చేసినా కూడా, ఎందుకంటే పోతూ పోతూ తీసుకుపోయేది ఏమీ లేదు, వస్తూ వస్తూ తెచ్చింది కూడా ఏమీ లేదు. వచ్చేటప్పుడు వట్టి చేతులతోనే వస్తాం, పోయేటప్పుడు ఒంటి చేతులతోనే పోతాం. మధ్యలో ఏంటంటే మనిషి బతకాలి కాబట్టి ఒక ఆశ, ఆశయం, స్వార్థం ఇలాంటివి లేకపోతే మనిషి బతుకు అనేది కొనసాగదు. కాబట్టి సమాజంలో ఇలాంటి వాటికి విలువ, గౌరవాలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటివన్నీ కూడా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. లేకపోతే మనిషి యొక్క జీవితానికి నిజమైనటువంటి అర్థం, పరమార్థం, అలాగే ఆ దైవ అనుగ్రహం లేదా ఉండడం అన్నమాట. ఆ దైవ నామస్మరణలో మనం ఉండడం చూశారు కదండి, అది అంతకు మించినటువంటి వరం అనేది ఇంకొకటి లేదు. కాబట్టి ఈ రాశి వారికి ఉన్న మంచితనానికి ఆ దైవ అనుగ్రహం అనేది వీరి మీద ఉంది అని చెప్పుకోవచ్చు. కాబట్టి వృషభ రాశి వ్యక్తులు చాలా అదృష్టవంతులు. అలాగే ఆ దైవ అనుగ్రహం కూడా మీకు ఇంకా అనుకూలించినట్లయితే మీ జీవితపరంగా ఉన్నటువంటి కష్టాలు, కన్నీళ్ళు మొత్తం కూడా తుడిచిపెట్టుకోబోతున్నాయి. కాబట్టి మీరు ఆ దైవాన్ని యొక్క అనుకూలత కోసం ఖచ్చితంగా ఈ చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఈ చెట్టు దగ్గరే మీకు ఆ కోట్ల ఖజానా అనేది లభిస్తుంది. మీరు ఈ చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు అంటే మంగళవారం కానీ, లేదా బుధవారం కానీ, గురువారం కానీ, శనివారం కానీ ఈ నాలుగు రోజుల్లో మీరు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళవలసి ఉంటుంది. దీన్ని కొన్ని నియమాలతో చేయవలసి ఉంటుందన్నమాట. ఉదయాన్నే లేచి ఈ నాలుగు రోజుల్లో మంగళవారం, బుధవారం, గురువారం, శనివారం మీరు వరుసగా ఈ నాలుగు రోజులు చేసుకున్న మీకు ఇంకా రెట్టింపు ఫలితం అనేది వస్తుంది. లేదా వారంలో ఒక రోజు కుదిరితే అలా నాలుగు వారాలు, నెలలో రెండు సార్లు ఇలా మీకు ఎప్పుడైనా సరే కుదిరితే నాలుగు సార్లు మీరు ఇలా చేసుకోవచ్చు. అలా చేసేటప్పుడు మాత్రం శుభ్రంగా శుద్ధిగా ఉండాలి. ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని చక్కగా శుభ్రం చేసుకోవడం, తలంటూ స్నానం చేసుకోవడం, లేదా ఒంటి స్నానం అయినా చేయడం, ఆడవారైతే మగవారైనా ఎవరైనా సరే వీళ్ళు ఆ రోజున నలుపు రంగు బట్టలు అస్సలు ధరించకూడదు, మాంసాహారం తినకూడదు, నలుపు రంగు బట్టలు, నీలపు రంగు బట్టలు పొరపాటును కూడా ధరించుకోకూడదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలాంటి నియమాలు పాటించి మీరు ఉదయం కానివ్వండి, లేదనుకోండి సాయంత్రం సంధ్యా సమయంలో అయినా సరే ఈ చెట్టు దగ్గర మీరు వెళ్ళవలసి ఉంటుంది. అది ఏ చెట్టో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఎందుకంటే మీరు ఎన్నోసార్లు చూసి ఉంటారు. ఆ చెట్టు వచ్చేటువంటివి మేడి చెట్టు. అవునండి, మీరు విన్నది నిజమే. మేడి చెట్టు యొక్క అనుగ్రహం అనేది మీ యొక్క రాశి మీద పుష్కలంగా ఉంది. మీరు మేడి చెట్టు ఎక్కడైతే ఉందో అక్కడ, అంటే మీ ఇంటి దేవాలయంలో దగ్గర కా లేదా బయట వైపు కానీ లోపల వైపు కానివ్వండి, గుడి లోపలైనా కావచ్చు, బయట వైపు ఎక్కడైనా సరే ఖాళీ స్థలాల్లో అవ్వచ్చు, మీ ఇళ్ళ దగ్గర అవ్వచ్చు, రోడ్డు పక్కనైనా ఎక్కడైనా అవ్వచ్చు, ఇలా మీకు మేడు చెట్టు అనేది కనిపిస్తూనే ఉంటుంది. ఆ మేడు చెట్టు ఎక్కడ ఉంటే అక్కడ ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి మీరు ఏం చేస్తారంటే, ఈ వీడియోలో చెప్పినట్టుగా ఈ నాలుగు రోజుల్లో ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక చెంబుడు నీళ్లు పోసేయండి. ఆ మేడు చెట్టుని తాకి నమస్కారం చేసుకుని ఆ మేడు చెట్టు దగ్గర మీరు ఒక మట్టి ప్రతిమను తీసుకుని వెళ్ళి ఆ ప్రతిమ కింద ఒక తమలపాకు పెట్టేసి అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా చేసి అలా మూడు ఒత్తులు వేసి మీరు ఆ మూడు ఒత్తులను వరుసగా ఆ ప్రతిమలో పెట్టండి. అలా పెట్టి అక్కడ చెట్టు దగ్గర దీపం వెలిగించాలి. అంటే ఆ చెట్టుకు దీపారాధన చెయ్యాలి. ఆ చెట్టుకు దీపారాధన చేసి మీకు అవకాశం కుదిరితే ఆ చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేయండి. తప్పకుండా మేడు చెట్టును తాకి మీ మనసులోను అంటే మీ మనసులో ఉన్న సంకల్పం చెప్పుకోండి. మేము డబ్బు పరంగా బాగా సంపాదించుకోవాలి, మాకు బాగా కలిసి రావాలి అని చెప్పేసి మీ మనసులో ఉన్న అప్పులు బాధలు ఉంటే అవి తీరిపోవాలని, లేకపోతే ఇంట్లో సమస్యలు తీరాలని, ఇలా మీకు ఏదైతే సమస్య ఉందో దాన్ని మనస్ఫూర్తిగా చెప్పుకోండి. అలా చెప్పుకోవడం వల్ల వందకి వంద శాతం అనేది మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎందుకంటే మేడు చెట్టు నరసింహస్వామి యొక్క స్వరూపం. మేడు చెట్టును తాకిన కోటి జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం అనేది లభించి కోట్లు దోసుకుని వస్తాయి. అంత పుణ్యఫలం అనేది ఈ రాశి వారికి దక్కుతుంది. నరసింహస్వామి ఉగ్రరూపం దాల్చినప్పుడు అంటే ఆ వేడితో అల్లాడిపోతూ ఉంటే మేడు చెట్టు ఆకులను తీసుకుని వచ్చి నరసింహస్వామి వేళ్లకు చుట్టినప్పుడు ఆ యొక్క మంట అనేది తగ్గుతుంది. అంటే అప్పటి నుంచి నరసింహస్వామి మేడు చెట్టును ప్రేమించడం మొదలుపెట్టాడు, మేడు చెట్టును ఇష్టపడ్డాడు, మేడు చెట్టు లోపలికి ప్రవేశించాడు అని మనకు శాస్త్రంలో చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఆ నరసింహస్వామి యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా మీకు లభిస్తుంది. మీరు ఈ పరిహారాన్ని మంగళవారం రోజున చేస్తే, అంటే మీ రాశికి అధిపతి అనుగ్రహం అనేది మంగళవారం రోజున చేస్తే మీకు చక్కగా పుష్కలంగా దక్కుతుంది. బుధవారం చేస్తే బుధుడు యొక్క అనుగ్రహం కూడా దొరుకుతుంది. అలాగే గురువారం రోజున గురుగ్రహం యొక్క అనుగ్రహం అనేది కూడా పుష్కలంగా దొరుకుతుంది. అలాగే శనివారం రోజున చేస్తే శనిదేవుడి యొక్క కృప, ఆశీర్వాదం, అనుగ్రహం అనేది మీకు పుష్కలంగా లభిస్తాయి. కాబట్టి ఎప్పుడైనా సరే మనకు అన్ని గ్రహాల యొక్క అనుకూలత అనేది ఉన్నప్పుడే మనకు బ్రహ్మాండంగా ఉంటుందండి.
మీ రాశిపరంగా మీ యొక్క గ్రహపరంగా మీకు ఇంకా మంగళవారం అయితే చాలా మంచి ఫలితం వస్తుంది. అంటే మంగళవారం నుంచి మొదలు పెట్టుకోవచ్చు. మీరు మొదలు పెట్టేటప్పుడు వరుసగా నాలుగు రోజులు చేసుకోవాలి. చేసుకోవాలనుకోండి, చేసుకోవచ్చు. మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. జీవితపరంగా ఉన్నటువంటి సమస్యలు అనేవి క్రమేణంగా ఎలా తగ్గుతాయో మీరే చూసి ఆశ్చర్యపోతారు. అప్పుల బాధల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి మీకు మనశ్శాంతి లేకపోయినా అనారోగ్య సమస్యలు అన్నీ కూడా సమస్యలన్నీ కూడా క్రమేణంగా తొలగిపోతాయండి. మీకు ఏ సమస్య ఉందనుకోండి, ఆ సమస్యలు అనేవి తీరి డబ్బు అనేది విపరీతంగా కనిపిస్తుంది. ఎక్కడ చేయి పెట్టినా కూడా మీకు అఖండం కలుసుపాటుగానే చూడగలుగుతారు. ఇన్నాళ్ళ నుంచి మీరు ఏం చేసినా చేయకపోయినా సరే ఇప్పుడు అంటే మీకు పట్టిన దరిద్రమంతా అనుకున్నటువంటి మీరు ఇప్పటి నుంచి మీరు ఏది పట్టుకున్నా ఏది చేసినా సరే ఒక బంగారంగా మారుతుంది. ఎందుకంటే మేడి చెట్టు ఒక బంగారం యొక్క రూపంగా చెప్పుకోవచ్చు. అంటే ఒక బంగారు చెట్టులాగా మనం చెప్పుకోవచ్చు. మీరు మేడి చెట్టును తాకినా చాలండి, మీకు సంపద అనేది ఎంత రెట్టింపు అవుతుందో చూసి మీరు ఆశ్చర్యపోతారు. కాబట్టి తప్పకుండా మేము చెప్పినటువంటి ఈ రోజుల్లో మీరు ఈ పరిహారం కనుక చేసి చూడండి. ఇక మీ సుడి తిరిగి మీరు ఒక నెలలో అవ్వచ్చు లేదా ఒక సంవత్సరంలో అవ్వచ్చు, మీరు ఎంత ధనవంతులుగా మారిపోతారో చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. కాకపోతే దీనిని ఖచ్చితంగా నియమ నిష్టలతో శుభ్రంగా నమ్మకంతోనే చేసుకోండి. అప్పుడు మాత్రమే మీకు ఫలితం అనేది ఉంటుంది. ఇక ఆ తర్వాత నుంచి అష్ట ఐశ్వర్యాలతో ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో శివ అనుగ్రహం, నరసింహస్వామి యొక్క అనుగ్రహం ఉంటుంది. ఇలా మీకు ఒక ఆనందం, సంతోషం, మనశ్శాంతి, తృప్తిని, అలాగే అష్ట ఐశ్వర్య ప్రాప్తి అన్ని రకాలుగా మీకు సిద్ధించి తిరిగిలేని రాజుగం పట్టి తీరుతుంది. అందులో మీకు ఎటువంటి సందేహాలు లేవండి. కాబట్టి చక్కగా ఈ వీడియోలు చెప్పిన విధంగా ఇలా చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసేవారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.